హాయ్ అండి, గుర్తువంకాయ కర్రీ చేస్తాను. అది నా స్టైల్లో చేస్తానండి. వంకాయలండి మధ్యలో ఘాట్లు పెట్టి ఉప్పు నీటిలో నానబెడతానండి. ఒక టమాటా, వెల్లుల్లి, అల్లం, 3 ఉల్లిపాయలు, 4 పండుమిర్చండి, కొత్తిమీర అండి, కొద్దిగా చింతపండు. మొత్తం కట్ చేసి చూపిస్తా. కట్ చేసుకొని సాల్ట్లో వేస్తానండి. మొత్తం వంకాయలు ఇలా కట్ చేసుకుంటాను. ఈ విధంగా మొత్తం వంకాయలు కట్ చేసుకున్నానండి. బాగా కట్ చేసి కడిగేసి ఇలా నానబెట్టాలండి. కాస్త సాల్ట్ వేసి సాల్ట్ నీటిలో ఇలా నానబెట్టి పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు ఉల్లిపాయలు, టమాటా, ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేస్తానండి. ఇప్పుడు వీటిని చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను అండి. ఇందులో కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, ఉల్లి, టమాటా, పండుమిర్చి మొత్తం వేసి మిక్సీ చేద్దామండి. పసుపు వేసి మిక్సీ కొడదాం. ఈ విధంగా తయారైంది పేస్ట్. ఇప్పుడు దీంట్లో చింతపండు వేయడం మర్చిపోయానండి. చింతపండు ఇగోండి వాటర్ తీసి చింతపండు వాటర్ వేస్తానండి. వంకాయల్లో కాస్త సాల్ట్ వేసానండి, కాస్త పసుపు వేస్తాను. కాస్త సాల్ట్, కాస్త పసుపు వేసి బాగా కలిపి వీటిని ఇప్పుడు వేపాలండి కదా. ఇది శనగ నూనె అండి. కొద్దిగా వేగాక తీసి పక్కన పెడదాం. ఈ విధంగా వేగుతున్నాయి, వేగాలి మెత్తబడేంత వరకు. మగ్గిపోయండి, తీసేద్దాం. ఆవాలు, కరివేపాకు, ఇది తయారు చేసిన ముద్ద వేసుకుందాం. పేస్ట్, మసాలా కడిగిన వాటర్.
మసాలా మొత్తం పచ్చివాసన పోయేంత వరకు వేగనిద్దాం. అన్నీ పచ్చివే కదండి, మొత్తం పచ్చివాసన పోవాలి. కారం ఒక స్పూను, 1.5 స్పూన్ ధనియా జీరా పౌడర్. దించే ముందు గరం మసాలా వేద్దాం. ఇప్పుడు ఈ వంకాయలు వేసుకుందామండి. ఈ వంకాయలు వేసేద్దాం. వంకాయలు వేసి వాటర్ వేద్దామండి. ఇప్పుడు ఉప్పు కారం చూద్దాం. అన్నీ సరిపోయండి, చాలా బాగుంది. ఇప్పుడు కాస్త ఉడకనిద్దాం. కాస్త గ్రేవీ దగ్గర పడాలండి. ఈ టైంలో కాస్త గరం మసాలా వేసుకుందామండి. దగ్గర పడిపోతుందండి, అలాగా చిక్కబడుతుంది. అయిపోయిందండి, ఆయిల్ తేలింది. ఇది చిక్కదాన్ని ఉంచాలండి, కలుపుకోవాలి కదా అన్నంలోకి. ఇలా ఉంటే బాగుంటుంది. చూడండి, అయిపోయిందండి. మూత పెట్టేద్దాం. కొద్దిగా ఇంకో అయిపోయిందండి. కాస్త పైనలాగా కొత్తిమీర వేసుకుందాం. చాలా బాగా వచ్చిందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. పల్లీలు, జీడిపప్పు, నువ్వులు ఏమీ వేయలేదండి. అలాగా చేసుకుంటారు, ఇలాగా చేసుకుంటారు. అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తాం, మూత పెట్టు.
ఏం అవసరం లేదండి, ఇలాగ ఈ కూరతోటే మొత్తం అన్నంతా తినవచ్చు.